సాధించాలి ఏదోటి ఉండాలని ఉండేది ఆ గేమ్స్ గేమ్స్ అనేది ఆట అనేది ఎవరికి ఇష్టం ఉండదు అండి చదువు అంటే కష్టం కానీ ఆట ఎవరికి ఇష్టం ఉండదు సో చదువుల వైపు తప్పనిసరి వెళుతున్నాం కానీ నా మనసు ఆటల వైపు అని అప్పుడు బాల్ బాల్ బ్యాడ్మింటన్ ఉండేది ఎల్లో బాల్ ఇలా ఉండేది సో ఒకటి రెండు రోజులు ఆడిన తర్వాత మూడు రోజులు ఆడు ఎవడో ఏమో తెలియదు అండి సరిగ్గా కొడితే అది నా కంటికి తగిలి కళ్ళు వాచిపోయింది ఆ తర్వాత మళ్ళీ ఆ గేమ్ అయి సరే వాలీబాల్ ఆడదాం కదా అంటే వాలీబాల్ ఆ అవతల షార్ట్ ఎగిరి కొట్టినప్పుడు నేను ఫింగర్స్ తో టచ్ చేసాను ఇలా టచ్ చేస్తుంది ఫింగర్ తో టచ్ చేస్తే మొత్తం ఏడు వంగిపోయినాయి ఆ ఆట అంటే భయం వేసింది క్రికెట్ అంటే ఆడేవడో కాల్ మనం బాల్ తీసుకొచ్చి నా బొట్టన వెల్లి మీద కొట్టాడు బట్ట బొట్టన వెల్లు వాచిపోయింది ఏంటి మన గేమ్స్ వచ్చి వచ్చేలా నెక్స్ట్ ఇది కాదులే అనుకున్నాం ఎన్సీసీ అనేది నేను ఎక్స్ట్రా యాక్టివిటీస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలని నాకు ఎన్సీసీ కనిపించింది ఎస్ ఎన్సీసీలో ఒక క్రమశిక్షణ వస్తుంది అండ్ ఎక్సర్సైజ్ ఉంటుంది డిసిప్లిన్గా మనం ఇది అన్వయించుకోవచ్చు అలవర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో దానితో చేరి నాకు కాలేజీ డేస్లో బీకామ్ చదువుతుండగా ఫస్ట్ ఇయర్లో ఒక క్యాడెట్ ఆఫ్ ఎన్సిసి నేవల్ ఎన్సిసి నేవీ లో నేను చేరినప్పుడు ఒక క్యాడెట్గా చేరాను నెక్స్ట్ ఇయర్ పెటీ ఆఫీసర్ అయ్యాను ఆ తర్వాత క్యాడెట్ కెప్టెన్ అయ్యాను ఆ తర్వాత సీనియర్ క్యాడెట్ కెప్టెన్ థర్డ్ ఇయర్లో అయ్యాను అవ్వటమే కాదు ఈ నేష మన ఇంటర్నేషనల్గా నేషనల్ వైడ్గా జరిగేటటువంటి మన ఆర్డీసీ క్యాంప్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో మన రాష్ట్రపతి రోడ్ మీద నేను మన సైన్యంతో పాటు నేను కూడా కవాతు చేయడం జరిగింది వాట్ ఎక్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఓ పక్క నుంచి ప్రధానమంత్రి గారు పక్క ఇందిరాగాంధీ గారు అప్పట్లో అండ్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు నిలుస్తుంటే ఇది కదా మనం సాధించేవాడి ఎస్ అనుకునేవాడిని నైన్ క్లౌడ్లో ఉండేవాడు అన్నమాట క్లౌడ్ నైన్లో నేను ఆ రంగం చేసినప్పుడు ఎన్సిసిలో సాధించిసాను అనుకునేవాడిని ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే నాకు దారి కనపడలేదు మహా అయితే కనుక ఒక సబ్ లెఫ్టినెంట్ గానో గానో మళ్ళీ నేవీలోనో పడవల్లోనో ప్రయాణం చేయాలి షిప్పులో అది కాదు సంథింగ్ ఎల్స్ ఇస్ బాదరింగ్ మీ ఏం చేయాలి అని అనుకుంటుండగా పర్లేదు పర్లేదు అని అనుకుంటుండగా నాకు అనిపించింది కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను ఆ డ్రామా పేరు రాజీనామా రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అంటేనే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాక్సిమ్లో వేసిస్తారు అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి హీరో హీరోలాగా చూస్తున్నారు చూస్తుంటే అబ్బా రాత్రి డ్రామా చూసాము ఆ చైర్మన్ పాత్రలో అదర కొట్టేసారు చాలా బాగుంది అంటుంటే దాకా ఎవరు నన్ను అలాగ చూడని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగ చూస్తారు ఆ చూపులో అందమైన అమ్మాయిలు అలా ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపించారు వా అది ఎంత ఎంకరేజింగ్ గా ఉండేదంటే ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది అక్కడి నుంచి సినిమాలు చూడటం సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితోటి వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా యాక్టర్ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది ఆ ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ ప్రొడ్యూసర్ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో చిన్న చిన్న వేషాలు మహా అయితే సెకండ్స్తో ఉంటుంది వన్ మినిట్ కూడా ఉండదేమో ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయకూడదు చేయొచ్చురా కానీ అది మన ఏరియా కాదు మనకు ఎవరు వాళ్ళు లేరు అక్కడ దిక్కు ముక్కు లేదు నీకు ఎవరు ఆసటగా నిలబడతారు బాసటగా నిలబడతారు ఎవరిని ఇస్తారు చాలా కష్టం ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్ నేను రాణిస్తాను అన్న నమ్మకం నేను వస్తాను అని నమ్మకం ఎందుకంటే ఏమనుకున్నా ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా నాన్నగారి లాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా నేవీ ఆఫీసర్ అనుకున్నా టిక్కి ఇవ్వటం లేదు అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను పెట్టాలంటే నేను లింగులు ఇటుకు వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీస్కి వెళ్తే ఎవరో ఆదరించడు నేను వాళ్ళ ఫిలిం లో ట్రైనింగ్ అయ్యానండి ఆమె ఏ ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది రాబో కూర్చోండి సో టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిం లో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టాను నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు ఏ ఆడిషన్స్కి వెళ్ళలేదు నాకు బట్ ఒకటే ధ్యేయం చేస్తే ఆ టైంలో అందరూ తెలుసుకోవాల్సింది మీ మీ వర్క్లో కూడా తెలియకుండా పాండి బజార్ వెళ్ళేవాడిని ఎప్పుడైనా అక్కడ వెస్ట్రన్ ఇంట్రెస్ట్ నుండి డిస్గస్టెడ్ పీపుల్ ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ అక్కడ ఉండే కాఫీలు టీలు తాగేవాళ్ళు నేను అక్కడికి వెళ్ళేవాడిని కొంతమంది కలిసి ఏంటి కొత్తగా వచ్చావా ఏం చేస్తున్నావు సినిమాలు వేసుకోవడం ట్రై చేస్తానని ఇంకా ఇన్స్ట్యూట్లో ట్రైనింగ్ అవుతున్నాను ఆహా అబ్బో రైట్ రారా చూడు ఎంత అందంగా ఉన్నాడు కొట్టేరు లాంటి ముక్కు మంచి ఇది వచ్చేస్తు వీడికే దిక్కు ముక్కు లేదు సోసోగా కనిపించే నీకేంట అయ్యా ఇక్కడ అక్కు ఆశ పెట్టుకోకు ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సినిమాల్లో ఏదో ప్రయత్నం చేసిన వాళ్ళే ఇక్కడ నా అనేవాళ్ళు ఎవరు లేకపోతే నువ్వు రాణించలేవు అని చెప్పినప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోయేవాడిని సల్క్ అయిపోయేవాడిని కుంగిపోయేవాడిని అలాగే రూమ్కి వెళ్ళేవాడిని ఆ రోజంతా నిద్రపట్టేది కాదు నిజమా అనేది నేను ఏ అయితే ఏదైతే మనసులో పెట్టుకునేను అవుతాన నమ్మకం ఉందో ఆ నమ్మకం సడిలిపోయేది బ్రేక్ అయిపోయేది కూలిపోయేది అప్పుడు నేను ఒక్కడే నాకు ఆంజనేయ స్వామి ఒక్కడే నాకు ఉండేవాడిని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థించాను ఆయనతోటే నేను కాన్వర్స్ చేసేవాడిని ఆయనతో సంభాషించేవాడిని ఆయనతోటి నేను ఏది మాట్లాడినా సరే ఆయన నాకు బదులు చెప్తున్నట్టుగా అనిపించేది నేను రా అక్కడికి నెగిటివిటీ ఫీల్డ్లోకి నీకు పాజిటివ్ కావాలి ఎక్కడైతే నీకు పాజిటివిటీ ఉంటుందో నీ పాజిటివ్ ఫీలింగ్ని నీ ఎయిమ్ని అది ఎన్హాన్స్ చేస్తుంది స్ట్రెంగ్తన్ చేస్తుంది అక్కడికి వెళ్ళు అది గట్టిగా గట్టి పడేంత వరకు నీకు అవకాశాలు వచ్చేంత వరకు నువ్వు రాణించేంత వరకు నెగిటివిటీని అస్సలు నువ్వు దగ్గర తీసుకోకు ట్రస్టెడ్ పీపుల్స్ సమక్షంలో వెళ్ళ నీ మీద నమ్మకం పెట్టుకో అని ఆ భగవంతుడు నాకు చెప్పాడు ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్స్ కానీ ఏ మన బిజినెస్ మేనేజ్మెంట్లో కానీ ఏ బుక్స్ నాకు ఏమీ తెలీదు అది స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు ఆయన చెప్పిన ఇన్ఫ్యూషన్ అది నా అంతరాత్మే నాకు ప్రబోధించిందా లేకపోతే బయట నుంచి ఆ భగవంతుడే చెప్పాడా అది నేను అది నిర్వచించను కానీ ఎస్ ఇక మీద వెళ్ళకూడదు అని అనుకున్నాను ఎప్పుడు ఇంతవరకు మళ్ళీ ఆ నెగిటివిటీ వైపు వాళ్ళ ఫ్రస్టెడ్ పీపుల్ ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు నేను ఆ నమ్మకమే నాకు నిజంగా నాలో బలం అంటే మీరు ఒక ఉదాహరణ చెప్తారు అందరికీ అర్థమయ్యేలాగా మనం ఒక అద్భుతమైనటువంటి సౌధం ఒక బిల్డింగ్ కట్టాలండి కట్టాలంటే స్లాబ్ వేస్తాం ఆ స్లాబ్ వేసినప్పుడు ఆ ఒక్కరోజు వేసిన ఒక్కరోజు వర్షం పడకుండా ఉంటే బాగుండు అది దాన్ని నీరు తగలకుండా ఉంటే బాగుండు అన్ని రకాల కేర్లు తీసుకుని వెదర్ రిపోర్ట్ కూడా తీసుకుని మనం స్లాబ్ వేస్తాం ఆ స్లాబ్ వేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని నీరు పడితే గనక లోపల మొత్తం అది పాడైపోతుంది అలాంటి స్లాబ్ ఆ తర్వాత క్యూరింగ్ చేయడం కోసంగా అదే వాటర్ తోటి మనం క్యూర్ చేస్తాం మనం అప్పుడు ఆ వాటర్ దాన్ని బలం బలమేస్తుంది తప్ప అది కూలిపోవడానికో అది ఇదే పాడైపోవడానికో దోహదపడదు అంటే మనం మానసికంగా గట్టిపడినప్పుడు ఏ నెగిటివిటీ అయినా సరే మనం ఏమీ చేయలేదు అంటే ఇంకొక ఉదాహరణ చెప్పాల్సి వస్తే కనుక ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఉప్పు బెళ్ళ పడ్డ లేదు ఒక నిమ్మకాయ అందులో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది అదే పెరుగు గట్టిపడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే ఆ రుచే వేరు అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్లో ఉన్నప్పుడు అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు నీ మనసునే నమ్ముకోవాలి నీ ఏమే నీకు మేను కళ్ళ గంతరిగిడ్డ గుర్రోల్లాగా నీ ఏం వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా వశం చేసుకోవాలన్న పట్టుదలతో వెళుతూ ఉండాలి వెళ్ళేవాడి కష్టాన్ని నమ్ముకోవాలి పర్సివరెన్స్ నమ్ముకోవాలి డెడికేషన్తో ఉండాలి ఏ ఒక ఆ రకంగా నేను నిజం చెప్తున్నాను నేను ఎప్పుడు ఎక్కడ ఏ చెడు అలవాట్లకు కానీ ఎక్కడ ఏ వైసెస్ కానీ వ్యసనాలు కానీ లోను కాకుండా ఆంజనేయ స్వామి అనేవాడు నా ధ్యేయం నాకు సినిమాలో నెంబర్ వన్ అవ్వాలన్నది ఒకటే ధ్యేయం ఆ రకంగా వెళుతూ ముందుకుంటూ వెళుతూ వస్తూ ఉండేవాడిని ఈ లోపల అవమానాలు జరగకపోలేదు ఎన్నో డిసప్పాయింట్మెంట్ జరగకపోలేదు అయితే అప్పట్లో నాది బాగా గట్టిపడినటువంటి కాంక్రీట్ స్లాబ్ బాగా గట్టిపడినటువంటి పెరుగులాగా అయ్యాను కాబట్టి ఇవి నాకు లేవు వీటిని నాకు అనుకూలంగా మలుచుకున్నాను ఒక గ్రద్ద పైకి ఎగురుతున్నప్పుడు తన స్వశక్తితో పైకి ఎదగదు కొంతవరకు ఎది ఎదిగి ఎరి ఎగిరిన తర్వాత అక్కడ ఉండేటటువంటి గాలి పవనాలని అదును చూసుకుని వాటిలోకి ఎంటర్ అయ్యి ఆ యొక్క కరెంట్స్తో అది ఇంకొంచెం హైట్కి వెళ్తుంది అందుకని నాకున్న పరిస్థితులు నాకు అనుకూలంగా మార్చుకుని నేను పైకి వెళ్తూనే వచ్చాను తప్ప ఎప్పుడు కింద పడలేదు ఈ రోజుకి పడలేదు సినిమా ఇండస్ట్రీకి అంత ఇదిగా ఉన్నానంటే నాకు నేనుగా ఏర్పరచుకున్నటువంటి నాకు నేనుగా చూసిన ఫిలాసఫీతో ఆ యొక్క దీంతో ముందుకు వెళ్తూనే వచ్చాను అంటే చాలాసార్లు చెప్పాలంటే ఎన్నో డిసప్పాయింటింగ్ ఇవి జరిగింది నాకు అంటే ఒక సినిమాలో నన్ను బుక్ చేసి మహానటుడు రామారావు గారితో అప్పట్లో ఒక సినిమా చేశాను ఎదురులేని తిరుగులేని మనిషి అని దేవి దేవిప్రసాద్ గారు ప్రొడ్యూసర్ అందులో నేను ఫటాఫట్ జయలక్ష్మి ఆయన రతి అగ్నిహోత్రి చేశారు రామారావు గారితో ఆ సినిమాలు చాలా బాగా చేశారు రామారావు గారి పక్కన మరొక హీరోగా నాకు అవకాశం వచ్చింది అంత ఎర్లీ స్టేజ్లోనే అనుకుంటున్నాను నాకు ఆ సినిమా ఫెయిల్ అయింది ఆ తర్వాత మళ్ళీ అదే రామారావు గారితో మళ్ళీ సినిమా చేసే అవకాశం వచ్చింది ఒక దిగ్దర్శకులతో అయితే నాకు డేట్లు ఇచ్చారు నా మెజర్మెంట్స్ తీసుకున్నారు నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తాను కానీ నా పేరు లేకుండా మరొకరి పేరుతోటి ఆ అనౌన్స్మెంట్ అయ్యేసరికి ఎక్కడ డిసప్పాయింట్మెంట్ వచ్చింది చా ఏంటిది అని ఆ రోజు నా ప్రొడ్యూసర్ని పిలిచి ఇదేంటండి షెడ్యూల్ స్టార్ట్ అయిపోతుందంట నాకు డేట్లు చెప్పారు నేను ఆ డేట్లు ఎవరికి ఇవ్వకుండా నేను ఇక్కడ దాచిపెట్టాను నేను ఎదురు చూస్తున్నాను అంటే సారీ చిరంజీవి గారు ఎలా చెప్పాలో తెలియక మేము టైం తీసుకున్నాము ఎందుకంటే పోయిన సినిమా మీది ఫ్లాప్ అయింది కదా కాంబినేషన్లో అందుకని దానికి గ్లామర్ ఉండదని మీరు వద్దనుకున్నామని ఆ విషయం చెప్పొచ్చు కదండి అని అంటే ఆ టైంలో నేను నేను ఒక నేను నాతో సినిమా చేస్తే సినిమా ఫెయిల్ అవుతుందని ఒక బ్యాడ్ ఇది ఒక నా మీద స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఈ ఈరోజు సోషల్ మీడియా ఆ రోజు ఇంత మీడియా లేదు కాబట్టి కానీ లేదంటే ఎంత బ్యాడ్ అయ్యేది అంటే నన్ను తిరిగి ఇతనితో ఎవరైనా చేస్తే సినిమా ఫెయిల్ అవుతాయి ఇది ఒక ఐరన్ లెగ్ అనే పరిస్థితి వచ్చేసరికి ఎక్కడో మళ్ళీ జంకేను కానీ గ్రద్దలాగా నాకు అనుకూలంగా ఉన్నటువంటివి అవకాశాల భవనాలని అదునుగా చూసుకొని నేను ఎదిగాను ఎస్ దాన్ని పాజిటివ్గా తీసుకున్నాను ఎవరైతే వద్దులే ఈ సినిమా చిరంజీవి వద్దులే అని నన్ను పక్కన పెట్టి అనుకున్నారో అలాంటి వ్యక్తితోటే నేను రామారావు గారి కంటే ఎక్కువ సినిమాలు ఆయన నాతో చేసేలాగా చేసుకున్నాను అత్యధిక సినిమాలు రామారావు గారు చేస్తే ఆ మహానుభావుడు ఆ దర్శకుడి దగ్గర అదే దర్శకులు వారు నన్ను భుజం పట్టి నన్ను పైకి తీసుకుని ఆయన కంటే నాలుగు సినిమాలు ఎక్కువే చేశారు నాతోటి అది అది పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మలుచుకోవటం మార్చుకోవటం తద్వారా మనం ఇంకొంచెం పైకి వెళ్ళటం అది ఆ రోజు డిసప్పాయింట్ అయిపోయి నీ కసి లేకుండా లేదా ఆ కసిని నెగిటివిటీ పెట్టి మార్చుకుంటే కనుక అది నిన్ను తినేస్తుంది నువ్వు ఇలాగే ఉండిపోతావు అలాగే దిగజారిపోతావు అలాగే కనుమరుగైపోతావు అలా కాదు మనం ఎదురు తిరగాలి పరిస్థితులు మనం అనుకూలంగా మార్చుకోవాలి అందులోనే గ్రంథ ఫిలాసఫీ నాకు ఫిలాసఫీ అండ్ ఎదిగాను ఎదిగాను పైకి వెళ్తూ వచ్చాను ఆయన దగ్గరే నా రికార్డులు ఉన్నాయి అది నా ఫస్ట్ సినిమా కోటి రూపాయలు చూసిన సినిమా అదే నా రెమునేషన్ కాసమా సినిమా బడ్జెట్ సినిమా బడ్జెట్ డెబ్బై ఐదు లక్షలు వస్తే కనుక వా బ్రహ్మణ బడ్జెట్ ఎంత రెవెన్యూ అనుకునేవాడు ఫస్ట్ కోటి రూపాయలు నా తోటి హీరోలు కూడా ఏడు కోటి రూపాయల తెలుగు సినిమా అనే లెవెల్కి వెళ్ళింది అక్కడి నుంచి కోటి అనేది మామూలు అయిపోయింది ఒక్కొక్క ఏరియాలోనే కోటి రూపాయలు ఆ తర్వాత నా రిమూనరేషన్ కోటి పైబడి అలా అంచంచగా ఎదుగుతూ వచ్చారు నేనేమన్నానంటే మీ బలం మీ పాజిటివ్ థింకింగ్ మీ బలం మీ కన్విక్షన్ మీ బలం మీ ధ్యేయం నుంచి పక్కదారి పట్టకపోవటం మీరెవరైనా సరే మీ ఎయిమ్ ఏంటి అనే దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి ఆ ఎయిమ్ని వెళ్ళటం కోసంగా దారులు వెతుక్కోండి అవకాశాలు ఇలాగ ఇలా అబండెంట్గా ఉంటాయి వాటిల్లో మనకు కావలసిన అవకాశాలు మన ధ్యేయానికి లక్ష్యానికి దగ్గరగా ఉండే అవకాశాలు మనకి పాపపై కనపడుతుంటాం ఆ పాపపై కనపడే దాన్ని మనం గుర్తించగలగాలి వాటిని ఎంబ్రేస్ చేసుకోగలగాలి వాటిని మనకు అనుకూలంగా మనం మలుచుకోగలగాలి అవి మనం బలంగా చేసుకోగలగాలి వెళ్ళాలి ఇనీషియల్గా వెళ్ళినప్పుడు డబ్బే సంపాదించుకో డబ్బే కాదు ప్రధానం నిలదొక్కుకోవడం ప్రధానం మన ఎయిమ్ వైపు మనం వెళ్ళటం అనేది అది ప్రధానం వెళ్ళిన తర్వాత డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది అనుకున్నావా ఇంత వస్తుందని ఆ తర్వాత డబ్బు డబ్బులే పెంచుతుంది సో నేను అలాగే వెళ్తూ వచ్చాను నిలదొక్కుకోవాలి ఇక్కడ నెంబర్ వన్ అనిపించుకోవాలి నా స్థానం సుస్థిరం ఇది లేకపోతే నేను బయట నాయా పైసాకి పనిచేయను ప్రైమ్ టైం నా లైఫ్లో అయిపోయింది కాబట్టి ఇక్కడ ఏమైనా సరే ఆ రకంగా వెళ్ళాడు ఎక్కడ ఈగోకి వెళ్లకుండా ఎక్కడ హర్ట్ అవ్వకుండా వాళ్ళు నన్ను సినిమా తీసి సరే నన్ను కాదన్నారని కోపం కంటే కూడాను వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి వాళ్ళు మళ్ళీ అయ్యే అతను మనం బాధ పెట్టుంటామేమో కదా అని వాళ్ళ మనసుల్లో వాళ్ళ గిలి అంటే అవే వాళ్ళు గిల్ట్ ఫీల్ అయ్యేలాగా చేసి నెక్స్ట్ ఏమైనా సత్తుంది సినిమా చేయాలయా అని అనిపించేలాగా నా బిహేవియర్ ఉండేది ఆ బిహేవియర్ తోటి వాళ్ళ ఆఫీస్కి కూర్చునేవాడిని అంటే అక్కడ నాకు ఒక పౌరుషం లేదని కాదు పరిస్థితి నాకు అనుకూలంగా మరుచుకోవటంలో నేను అది ఆ రకంగా దగ్గ కొంచెం తగ్గినట్టు తగ్గి వెళ్తాను నేను తగ్గడం మూలంగా తర్వాత వచ్చే కరెంటు వేవ్స్ అనేవి దాని మీద ఎక్కితే అదే తీసుకెళ్తాను పైకి అది నమ్మిన వాడిని